ఎవ్రీవన్, ఈరోజు కొత్త కోర్టు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. రెండు కోర్టులు, 8 MM, 8th judicial first class magistrate Attapalli కోర్టుది, plus 10th judicial first class magistrate Attapalli court. ఈ రెండు కోర్టులు షిఫ్టింగ్ కోసము మనకు హైకోర్టు వారు మా అడ్మినిస్ట్రేటివ్ జడ్జి శ్రీ అభినందన్ కుమార్ షాల్వి గారు మరియు మా honourable high court judge justice B Vijaysen Reddy గారు, వారు సహాయంతో ఈ రెండు కోర్టులు ఈ 90 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ 90 లక్షల్లో ముఖ్య పాత్ర జడ్జి లక్ష్మణ్, జస్టిస్ లక్ష్మణ్ గారు, జస్టిస్ వినోద్ కుమార్ గారు పాత్ర కూడా ఉంది. వాళ్ళ సహాయంతో మేము ఈ రెండు కోర్టులు కట్టుకోవడం జరిగింది. అత్వెల్లిలో మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము ఈ అత్వెల్లి నుంచి ట్రావెలింగ్లో యాక్సిడెంట్స్ ఇవన్నీ అవుతున్నాయి అని చెప్పి మా రిప్రజెంటేషన్ చేసిన తర్వాత మా మన్నించి మా రిప్రజెంటేషన్ ప్రకారం 90 లక్షలు శాంక్షన్ చేసి ఈ రెండు కోర్టు బిల్డింగ్ కట్టడం జరిగింది. ఈ రెండు కోర్టు బిల్డింగ్లో ఈ తదుపరి ఇమీడియట్గా ఉత్తర్వులుగా రేపటి నుంచి కోర్టు ఇక్కడనే ఫంక్షన్ అవుతుంది. అత్తెల్లి కోర్టులో ఫంక్షన్, అత్తెల్లి కోర్టులో కాదు, మేడ్చల్ కోర్టు ఫంక్షన్. అత్తెల్లి కోర్టులో జువెనైల్ కోర్టు నడుస్తుంది. మిగతా ఫ్యామిలీ కోర్టు మాకు నెల ముఖ్యంగా మాకు గవర్నమెంట్ వారు మొత్తం మీద మనకు రెండు additional court, district judge court, మళ్ళా ఏడు జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు, అంటే ఆరు జూనియర్ శాంక్షన్ చేసింది. ఆల్రెడీ ఒక శాంక్షన్ జూనియర్ సివిల్ ఆల్రెడీ ఉంది కాబట్టి ఇంకా రెండు family court, additional district judge court కూడా తొందరలోనే ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనము మా ఇక్కడ ఉన్న లిటిగెంట్స్కు, ఇక్కడ ఉన్న పబ్లిక్కు ఎంతో వెసులుబాటు కల్పించాలని హైకోర్టు ఎంతో ఉత్తర్వుతో మాకు మా కోరిక మేరకు ఈ రెండు కోర్టులు కూడా, అడిషనల్ డిస్ట్రిక్ట్ కోర్టు కూడా తొందరలోనే ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ రెండు కోర్టులు మేము లార్డ్షిప్ అభినందన్ షాల్వి గారు, జస్టిస్ విజయ్సేన్ రెడ్డి గారు ఎంతో సహాయపడి మాకు ఈ శాంక్షన్ చేసి కాబట్టి మేము ఎస్టాబ్లిష్ చేసినాం. అలాగే తొందరలోనే మేము ఇంకా రెండు కోర్టులు కూడా, అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి కోర్టులు రెండు, ఫ్యామిలీ కోర్టు, అడిషనల్ డిస్ట్రిక్ట్ court రెండు కూడా ఏర్పాటు చేయబోతున్నాము. దీనివల్ల ముఖ్యంగా లిటిగెంట్స్కు, ప్రజలకు ఎంతో సౌకర్యం కల్పిస్తుంది. ట్రావెలింగ్, లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ తగ్గుతుంది. అందరికీ సౌలభ్యంతో ఉండాలని చెప్పేసి మేడ్చల్ కోర్టు సెంట్రల్ బిల్డింగ్ కూడా కావాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. మాకు వచ్చిన స్థలం సరిగా లేదు కాబట్టి ఆ స్థలం సరిగ్గా సరి చేసి మాకు ఇవ్వాలని చెప్పేసి మేము గవర్నమెంట్ వారిని కోరినాం. మాకు అలాగే హైకోర్టు వారి ఉత్తర్వు వారి కూడా మాకు తొందరలోనే సెంట్రల్ బిల్డింగ్ శాంక్షన్ అవుతుందని మేము ఆశిస్తున్నాము. మాకు ఈ సహకరించిన జ్యుడిషియల్ ఆఫీసర్స్, మా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ శ్రీదేవి గారికి, మరియు మా డిస్ట్రిక్ట్ జడ్జెస్ తిరుపతి గారికి, ఎమ్మెల్యే గారికి, మరియు మా సెకండ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి వెంకటేశ్వర్ గారికి, మా ప్రిన్సిపల్ జడ్జి, సీనియర్ సివిల్ judge Bhanumathi గారికి, మరియు మిగతా జూనియర్, సీనియర్ జడ్జి అందరికీ ఎంతో రుణపడి ఉన్నాము. మాకు సహకరించినందుకు మేము ఎంతో కృతజ్ఞతలు. దీనివల్ల ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది ఆశిస్తున్నాము. మేము ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలి. లిటిగేషన్స్ తొందరగా క్లియర్ అవ్వడానికి ఇది ఏర్పాటు జరుగుతుంది. ఈ జ్యుడిషియల్ ఆఫీసర్స్ని, మా స్టాఫ్, మా అడ్వకేట్స్, మా సీనియర్, జూనియర్ అడ్వకేట్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం చెప్తున్నాం. మాకు.